హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకాన్ని పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలనే నీట్గా వీడియో వేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటే ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి మొత్తం టోటల్ వచ్చేసి మనకి 50 గొర్రెలు 10 పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం 50 పెద్ద గొర్రెలు 10 పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి మనకి. మిగతా అన్ని సూడుతో ఉన్నాయి బ్రదర్, మిగతా అన్ని సూడుతో ఉన్నాయి. నేనే దగ్గరుండి అయితే వీడియో తీశాను. ఇవి మనకి పొలం మీద ఉండడం వల్ల ఏంటంటే నీట్గా చూపించలేకపోయాను. ఇవి మనకి 1 మంత్ లోపల ఈనే గొర్రెలు ఉన్నాయి బ్రదర్. మనకి ఒక నెల లోపల 20 రోజులకి అలా మన గొర్రెలు ఈనే దగ్గరలో ఈనే గొర్రెలు అయితే ఉన్నాయి. ఇవి మనకి బ్రదర్ వచ్చేసి జత ప్రైజ్ వచ్చి 26,500గా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. అన్న కూడా నాకు ఫైనల్ రేటు ఎంత అనేది కూడా నాకు చెప్పున్నారు. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మిగతా డీటెయిల్స్ నేను ఫోన్లో చెప్తాను. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూరు మండలం బ్రదర్. నెల్లూరు జిల్లా రాపూరు మండలం. మా విలేజ్కి తెగచెర్ల విలేజ్కి దగ్గరలో ఒక 10 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ జీవాలు ఉన్నాయి. ఇవి వచ్చి మనకి ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపలే ఉన్నాయి బ్రదర్. మనకి ముదురు గొర్రెలు అంటూ ఏం లేవు, పొల్లు లేని గొర్రెలు అంటూ ఏం లేవు. ఒకవేళ ఉన్న అవి తీసి తీసి మాట్లాడి నేను ఇప్పిస్తాను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేసి మిగతా డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఎవరైనా సరే నేను వీడియో తీసినా ఎవరైనా సరే దగ్గరకు వచ్చి జీవాలు చూసి మీకు నచ్చితేనే కొనండి. ఎందుకంటే వీడియోలో ఒకరు ఉంటాయి, దగ్గరలో వెళ్ళి చూస్తే ఇంకొకరు ఉంటాయి, కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, నా నెంబర్కి కాల్ చేయండి, మిగతా డీటెయిల్స్ చెప్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.